మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. ముఖ్యంగా జియో పొలిటికల్ ఇష్యూస్ అనేది కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే ఇరాను ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తామని చెప్పేసి చెప్తుంది. And Hezbollah already drones attacks, rockets launchers జరుగుతూ ఉన్నాయన్నమాట. సో దీనికి యుఎస్ కూడా ప్రతిస్పందించింది. యుఎస్ ఏం చేస్తుందంటే ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది. ఎనీహౌ ఓవరాల్గా కాన్ఫ్లిక్ట్ అనేది వార్ ద్వారా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా దీంట్లో ఇన్వాల్వ్ అయిన కంట్రీస్ ఆల్రెడీ ఏంటంటే వాళ్ళ యొక్క స్టాక్ మార్కెట్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్లీడ్ అవుతూ ఉన్నాయి, అంటే నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ యూఎస్కి సంబంధించిన యుఎస్ థర్టీ డౌ జోన్స్ అనమాట. అది Dow Jones industrial average already నిన్నటి రోజున మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఐదు వందల పది పాయింట్లు దగ్గర దగ్గర ఏంటంటే నెగిటివ్లో క్లోజ్ అయింది. ఓకే, సో జియోపొలిటికల్ ఇష్యూస్ మనకి దానివల్ల ఇంపాక్ట్ అనేది నెగిటివ్గా కనిపిస్తుంది. అండ్ సోమవారం ప్రాబబ్లీ ఇండియన్ మార్కెట్స్ కూడా అదే ట్రెండ్ని ఫాలో అయ్యే స్కోప్ ఎక్కువగా ఉంది. సో ప్రస్తుతానికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ కనిపిస్తుంది. అండ్ ఇంపార్టెంట్ లెవెల్స్ మనం డిస్కస్ చేసుకున్నాం, డౌన్ సైడ్ పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి. ఎటువంటి సిచ్యువేషన్స్లో మనం సోమవారం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మార్కెట్ క్లోజ్ అయింది, ఇది నిన్నటి క్లోజ్ అనుకుందాం, ఏది నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఇంక ఇతర ఇతర ఏదైనా మిడ్ క్యాప్ నిఫ్టీ అన్నీ కూడా ఇండిసెస్. సో ఒక పాసిబిలిటీ ఉంది మనకి డైరెక్ట్ GAP DOWN అనమాట. సో ఎంతో కొంత GAP DOWN అయితే అవకాశం ఉంది. ఏది ఈ న్యూస్ని ఫాలో అయితే కనుక కొద్దిగా అటాక్స్ అనేది స్టార్ట్ చేస్తే సివియర్గా దాన్ని బట్టి GAP DOWN ఎంత అవ్వాలి అనేది డిసైడ్ చేయబడుతుంది. సో ప్రాబబ్లీ కొంత GAP DOWN అయితే అయ్యే అవకాశం ఉంది. సో జనరల్గా ఏంటంటే మనకి ఇది క్లోజింగ్ ప్రైస్, GAP DOWN అయింది. GAP DOWN అయిన తర్వాత మన స్ట్రాటజీ ఎట్టుండాలి? ఇక్కడ నుంచి మల్టిపుల్ సినారియోస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి డైరెక్ట్గా ఇంకొంచెం ఇది ఓపెనింగ్ అనుకుందాం, GAP DOWN ఓపెన్ అయింది, అక్కడ నుంచి డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవ్వచ్చు, ఒక పాసిబిలిటీ ఉంది ఇది. అండ్ సెకండ్ది ఓవర్గా రెస్పాండ్ అయ్యి, అంటే ఉండాల్సిన ఇంపాక్ట్ కంటే ఓవర్గా రెస్పాండ్ అయ్యి స్ట్రాంగ్ GAP DOWN జరిగింది అనుకోండి, అక్కడ నుంచి కూడా మళ్ళీ రికవరీ అనేది కూడా జరగచ్చు. ఇది సెకండ్ సినారియో అనమాట. ఓకే, సో జనరలీ ప్రాబ్లం మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే GAP DOWN జరిగిన తర్వాత ఒకవేళ ర్యాలీ చేసిన ఇంపార్టెంట్ పాయింట్స్ దగ్గర, ఒకవేళ ర్యాలీ చేస్తే ఇంపార్టెంట్ పాయింట్స్ దగ్గర అగైన్ ఏంటంటే మళ్ళీ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు కాషియస్గా ఉండి సెల్లింగ్ చేసే అవకాశం ఉంది. ఇది థర్డ్ సినారియో మనకి. ఓకే, సో ప్రాబ్లం ఏంటంటే ఈ యొక్క మూడు సినారియోస్ని దృష్టిలో పెట్టుకుని మనం ట్రేడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకటి డైరెక్ట్ GAP DOWN జరిగి అక్కడి నుంచి కూడా కిందకు వెళ్ళొచ్చు, లేదంటే ఒక్కొక్కసారి స్ట్రాంగ్ రికవరీ జరగవచ్చు. ఎందుకంటే హెవీగా GAP DOWN జరిగింది అనుకోండి, జరగాల్సిన దానికంటే కూడా ఓవర్ సోల్డ్ లెవెల్ అంట, అటువంటిప్పుడు రికవరీ జరగవచ్చు. లేదంటే కూడా కొద్దిగా రికవర్ అయ్యి మళ్ళీ నిన్నటిలాగా సెల్లింగ్ స్టార్ట్ చేయొచ్చు. సో ప్రాబ్లీ ఈ యొక్క సినారియోకి మనం ఓటేయచ్చు. బట్ ఎనీహౌ ఏంటంటే మనకి GAP DOWN జరిగింది కదా అని మనం ఇక్కడ వితౌట్ ప్రాపర్ అండర్స్టాండింగ్ మాత్రం ట్రేడ్ అనేది చేయొద్దు. ఇక్కడ నిన్నటి రోజున మనం ట్రేడ్ అనేది తీసుకున్నాం. సో నిన్నటి రోజున మనకి మొమెంటం డౌన్ సైడ్ ఉంది కాబట్టి మనం ఏం చేసామంటే ఒక బేర్ స్ప్రెడ్ అనేది తీసుకున్నాం. సో దాంట్లో కొద్దిగా ప్రాఫిట్ ఉంది. మనం ఇక్కడ ఏం చేసాం చూడండి, రెండు వందల పద్నాలుగు రూపాయలు ఉన్న కాల్ ఆప్షన్ అమ్మాం. అంటే నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల కాల్ని మనం ఏం చేసాం, సెల్ చేసాం. సో రెండు నలభై ఏంటిది నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల కాల్ని మనం ఏం చేసాం, నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల కాల్ని సెల్ చేయడం జరిగింది. సో మార్కెట్ ఎక్కడుంది, నలభై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఉంది. ఓకేనా, దగ్గర దగ్గర ఆరు వందలు అంటే రెండు వందల నలభై పాయింట్ల డిస్టెన్స్లో ఉన్న కాల్ని మనం ఏం చేసాం, సెల్ చేసాం. ఓకే, డెఫినెట్గా ఒకవేళ మార్కెట్లో కొద్దిగా వీక్నెస్ GAP DOWN అయినా, లేకపోతే కొంచెం ఫ్లాట్గా ఓపెన్ అయినా, కొద్దిగా నెగిటివ్ ఓపెన్ అయినా, లేదా స్ట్రాంగ్ GAP DOWN అయినా సరే డెఫినెట్గా ఇది ప్రాఫిట్లో ఉంటుంది. ఎందుకంటే నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల కాల్ని మనం ఏం చేసాం, సెల్ చేసాం, మార్కెట్ వ్యూ యొక్క బేరిష్తో ఉన్నాం కాబట్టి. అయితే నేక్డ్గా వెళ్ళటం రిస్క్ అని చెప్పేసి అండ్ మార్జిన్ బెనిఫిట్ కోసం మనం ఏం చేసాం, ఫార్టీ నైన్ థౌజండ్ కాల్ అనేది సెల్ చేసాం. సో ఆబ్వియస్గా ఇది మనకి లాస్ని ఇస్తుంది. ఫార్టీ నైన్ థౌజండ్ కాల్ అనేది ఏదైతే ఉందో దీన్ని బై చేయడం జరిగింది. ఒకవేళ ప్రాబ్లీ ఈ రెండు కూడా జీరో అయిపోయినాయి అనుకోండి, ఎందుకంటే మార్కెట్ కొద్దిగా బేరిష్గా ఉంది, జియోపొలిటికల్ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి కాబట్టి మనకి ఈ కేసులో అనలైజ్ చేస్తే దగ్గర దగ్గర మనకి పదకొండు వందల యాభై రెండు రూపాయలు వస్తాయి. ఒకవేళ ఏదన్నా రివర్స్ అయ్యి మనం అనుకున్న లెవెల్స్ దాటి వెళితే అప్పుడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ప్రాఫిట్ వస్తుంది. బట్ ప్రాబబిలిటీ ఉంది మనకి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రాబబిలిటీ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే మనం విన్ అవడానికి ఇది ప్రాబబిలిటీ కనిపిస్తుంది. అగైన్ ఏంటంటే రిస్క్ రివార్డ్ అయితే ఫేవర్గా లేదు, ఉండదు కూడాను. ఓకే, ఎందుకంటే మనం తీసుకుంది క్రెడిట్ స్ప్రెడ్ కాబట్టి క్రెడిట్ స్ప్రెడ్లో ఎప్పుడు కూడా మనకి రిస్క్ రివార్డ్ ఫేవర్గా ఉండదు. బట్ ఏంటంటే క్రెడిట్ స్ప్రెడ్లో మనకున్న అడ్వాంటేజ్ ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంటుంది, అంతే సింపుల్. ఇక్కడ సో మనకి పదకొండు వందల యాభై రెండు రూపాయలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక సెకండ్ సినారియో మనం చూసుకున్నట్టయితే ఆప్షన్ చైన్కి వెళ్దాం ఒకసారి. ఆప్షన్ చైన్లో మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, మనకి ఒకవేళ రేపు మార్కెట్ కంటిన్యూ అవుతుంది అనిపించింది అనుకోండి, ఏంటి మార్కెట్ ఇక్కడ నుంచి కూడా కంటిన్యూ అవుతుంది అంటే మనం ఏం చేయొచ్చు అంటే డైరెక్ట్గా పుట్టును బై చేసుకోవచ్చు. ఓకే, బట్ ఇనీషియల్గా ఏంటంటే పుట్స్ ఇన్ఫ్లేటెడ్ అయ్యే అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే strong gap down gap down కదా, అందరూ కూడా ముందు రికవర్ చేస్తారు, సడన్గా పుట్ ప్రీమియమ్స్ షార్టప్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీరు పుట్టు కానీ బై చేస్తూ ఉన్నట్టయితే ఏది మార్కెట్ కిందకి వెళ్తుంది అని చెప్పేసి, అటువంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీలోనే మనం చూసుకున్నట్టయితే twenty two thousand five hundred కదా అనుకుందాం, twenty two thousand four hundred దగ్గర మనకు ఓపెన్ అయింది అనుకుందాం. దాన్ని బై చేస్తే ముందు ఏంటంటే మనం ఎనదర్ దాన్ని ఒకదాన్ని మనం సెల్ చేసుకుంటే కూడా ఉత్తమం అనమాట. ఏది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓపెన్ అయితే మనం అర్థమనే ఆప్షన్ బై చేస్తాం కాబట్టి దానికంటే వన్ టూ స్ట్రైక్స్ ఏదన్నా డిస్టెన్స్ వెళ్ళి సెల్ చేస్తే కూడా ఏంటంటే మన యొక్క క్యాపిటల్ కొంత ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని తీసేసాను అనుకోండి, ఈ సెల్లింగ్ అనేది తీసేసాను అనుకోండి, డైరెక్ట్గా మనకి తీటా అనేది మైనస్ ట్వెల్వ్ పాయింట్స్ అనేది మనకి ఎగనెస్ట్గా వర్క్ చేస్తుంటుంది. అంటే ఈ తీటా అనేది మనకి ఎగనెస్ట్గా వర్క్ చేస్తుంటుంది. దీన్ని యాడ్ చేయడం వల్ల ఏంటంటే తీటా అనేది పాజిటివ్గా ఉంటుంది. అండ్ మన కాస్టింగ్ కూడా ఇక్కడ నుంచి మనం కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కేసులో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇది చేసామనుకోండి, మనం ఏం చేసాం, కాల్ని సెల్ చేసాం. ఓకే, ఎందుకు మార్కెట్ కిందకి వెళ్తుంది అన్న ఉద్దేశంతో ఇది ఒక సిచ్యువేషను. అయితే దీంట్లో బ్యాడ్ థింగ్ ఏంటంటే మనకి రిస్క్ రివార్డ్ బాగాలేదు. ఇక్కడేం పదమూడు రూపాయలు పదమూడు పర్సెంట్ రిస్క్ ఉంది, సెవెన్ పర్సెంట్ మనకేంటంటే ప్రాఫిట్ కనిపిస్తుంది, బట్ ప్రాబిలిటీ ఎక్కువగా ఉంది. ఇది బెస్ట్ సినారియో అనమాట. సో అట్లా కాకుండా డైరెక్ట్గా మనం ఒకవేళ ఆప్షన్ బై చేసామనుకోండి, ఏది డైరెక్ట్గా ట్వంటీ ఫోర్ థౌజండ్ పుట్టుని బై చేసామనుకోండి డైరెక్ట్గా, ఇందులో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు రిస్క్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ అయ్యే అవకాశం ఉంది. అండ్ అఫ్ కోర్స్ మన మీద తీటా వర్క్ చేసే అవకాశం ఉంది మనకి ఎగ్నెస్ట్గా. అండ్ మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ కూడా రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు వందల పుట్టుని సారీ క్లియర్ చేస్తున్నా చూడండి. For example yeah gap down అయిందనుకోండి, ఇక్కడ మనం దీన్ని బై చేస్తున్నాం. బై చేసి మీరు ఏం చేయొచ్చు అంటే ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ కానీ వన్ ఫిఫ్టీ పాయింట్స్ కానీ వెళ్ళి ఇంకొక ఆప్షన్ సెల్ చేయొచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది అనమాట ఈ యొక్క పర్టికులర్ స్ట్రాటజీలో. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ కిందకు వెళ్ళింది అనుకోండి, ఈ సిచ్యువేషన్లో మనకి నేకుడుగా పుట్టుంది కాబట్టి ఇక్కడ అంటే మనం తీసుకున్నది డెబిట్ స్ప్రెడ్ అనమాట. ఇది యాభై ఆరు రూపాయలు డైరెక్ట్ బై చేసాం. కానీ బై చేయడం వల్ల అడ్ అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి అంటే అడ్వాంటేజ్ మాత్రం మనకు అన్లిమిటెడ్ ప్రాఫిట్ వస్తుంది, బట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం పెట్టిన మొత్తం క్యాపిటల్ కూడా రిస్క్లో ఉంటుంది అనమాట. బట్ ఎప్పుడైతే మనం అనదర్ ఆప్షన్ని మనం సెల్ చేసామో దీనివల్ల ఏంటంటే మనకి రిస్క్ అయితే తగ్గిద్ది, అన్లిమిటెడ్ ప్రాఫిట్ నుంచి కూడా కొంత లిమిటెడ్ కూడా రా రావటం అనేది ఉంటుంది. బట్ ఇది సేఫెస్ట్ బెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇన్ఫ్లేటెడ్ అవుతాయి, స్ట్రాంగ్గా GAP DOWN అయిందంటే సడన్గా మనం హై ప్రైస్లో బై చేసామనుకోండి మనం స్ట్రక్ అయ్యే అవకాశం ఉంది. అందుకోసం ప్యారలల్గా ఇమీడియట్గా వన్ కాల్ని మనం సెల్ చేసుకున్నామంటే ఈ యొక్క స్ప్రెడ్లో మనకి లిమిటెడ్ లాస్ ఉంటుంది. ఒకవేళ మార్కెట్ ఈవెన్ దో రివర్స్ అయ్యి మనం అనుకున్నట్టు స్ట్రాంగ్గా GAP DOWN అయిన తర్వాత రివర్స్ అయిందనుకోండి, ఎందుకంటే ఇండియన్ మార్కెట్స్ బుల్ బుల్లిష్గా ఉన్నాయి అండ్ ఓవర్ సోల్డ్ లెవెల్కి వెళ్తే కొంత రికవర్ అయినా కానీ మనం సేఫ్ సైడ్ ఉండే అవకాశం ఉందన్నమాట. ఈ రెండు స్ట్రాటజీస్ కూడా మనం డిప్లాయ్ అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి రేపటి రోజున ఒకవేళ మార్కెట్ GAP DOWN అయిందనుకోండి, సో ఒకవేళ ఆప్షన్ సెల్లర్ అయితే మనం ఏం చేయొచ్చు అంటే కాల్ సైడ్స్ అంటే డైరెక్షన్ సెల్లింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. బట్ ఏ కాల్ సెల్ చేయాలి ఏంటి అనేది that's a depends upon person to person అనమాట. సో జనరల్గా ఏంటంటే కొద్దిగా మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై రెండు వేల నాలుగు వందల దగ్గర ఓపెన్ అయింది అనుకోండి, ఇక్కడున్న కాల్ని సెల్ చేయకుండా కొద్దిగా దూరంగా ఉన్నది అంటే లైక్ ఇరవై రెండు వేల ఐదు వందలు కానీ నాలుగు వందల యాభై కానీ అటువంటి కాల్స్ సెల్ చేసుకొని ఒకవేళ రివర్స్ అయితే కూడా ఇక్కడ మనం కంప్లీట్ క్యాపిటల్ డిప్లాయ్ చేయకుండా రివర్స్ అయింది అనుకోండి, అప్పుడు మనం కొద్దిగా యావరేజింగ్ టెక్నిక్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్గా మనకి రివర్స్ అయ్యి పైకి వెళ్ళి బుల్లిష్లో క్లోజ్ అయ్యే సినారియో కనిపించట్లేదు కాబట్టి ఈ స్ట్రాటజీ అనేది ఒకవేళ అయితే కూడా మనం ఏం చేయలేం, ఎందుకంటే that is a market surprise అనమాట. బట్ ఎక్స్పెక్టేషన్స్ మనం మాత్రం ఏం పెట్టుకుంటున్నామంటే మార్కెట్ ఎదురు GAP DOWN అయింది, అక్కడ నుంచి కిందకి వెళ్తుంది, ఎదురు GAP DOWN అయింది, అక్కడ నుంచి రివర్స్ అయింది, అండ్ థర్డ్ సినారియో కొద్దిగా రివర్స్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి కూడా కిందకు వెళ్తుంది. ఈ మూడు సినారియోలు మనం పాసిబిలిటీ ఉన్నాయి కాబట్టి మన యొక్క స్ట్రాటజీస్ గురించి డిస్కస్ చేసుకోవడం అనేది జరిగింది friends. So anyhow don't get panic, చూద్దాం మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది ఏంది అని చెప్పేసి. అండ్ ఏదన్నా ఉంటే కూడా మన టెలిగ్రామ్లో డెఫినెట్గా నేను అప్డేట్ చేస్తాను. మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.